పత్రికా మిత్రులకు, అదేవిధంగా ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వానికి ఆదివాసీ సంక్షేమ పరిషత్తు ఈరోజు గంగవరం మండలం రాజవరం గ్రామంలో మీటింగ్ ఏర్పాటు చేయటం చేసి తెలియజేయ విన్నపం ఏంటంటే, ఇటీవల గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మరియు ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మరి రంపచోడవరం నియోజకవర్గంలో అక్రమ కట్టడాలు గుర్తించడం జరిగింది. చాలా కొన్ని ఒకటి రెండు చోట్ల పాక్షికంగా తొలగించారు. ఇక చాలా మండలాల్లో అసలు తొలగించలేదు అక్రమ కట్టడాలు గుర్తించి కూడా. అదేవిధంగా గంగవరం మండలంలో కూడా సుమారు మూడు వందల యాభై మూడు దాకా గుర్తించినట్టు మాకు సమాచార హక్కు చట్టం ప్రకారం రెవెన్యూ అధికారులు ఇవ్వటం జరిగింది. సో ఈ గంగవరం మండలంలో ఈ ఎంక్రోచ్మెంట్ లిస్ట్ చూసిన తర్వాత మాకు ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు ఎదురయ్యాయి. అందులో ముఖ్యంగా ఏంటంటే రా ఏ పంచాయతీ ఇది? జిఎంపాలెం పంచాయతీ. జిఎంపాలెం పంచాయతీలో చూసినట్లయితే ఒకటే ఒక ఎంక్రోచ్మెంట్ని చూపించారు. ఆ ఒక ఎంక్రోచ్మెంట్ కూడా ఎవరంటే ఒక ఒక ఆయన నాన్ ట్రైబే, కాకపోతే అందరికి ఇవ్వచ్చు. అక్రమ కట్టడాలు ఎవరైనా ట్రైబ్ అయినా నాన్ ట్రైబ్ అయినా ఎవరైనా ఒకటే. మాకు ఒకే ఒక్క వ్యక్తిని చూపించడం జరిగింది. ఇదే జిఎం పాలెంలో సుమారు ఎనభై ఐదు ప్లస్ నాన్ ట్రైబల్స్ అక్రమ కట్టడాలు ఉన్నాయి ఇదే జిఎం పాలెంలో. కానీ ఇక్కడ వీళ్ళు చూపించింది ఏంటంటే ఒకే ఒక్క అక్రమ కట్టడాన్ని చూపించారు. ఇక పోతే జ జగ్గంపాలెం పంచాయతీలోకి వచ్చేసరికి ఈ రాజవరం గ్రామంలో దగ్గర దగ్గర ఇరవై దాకా ఎంక్రోచ్మెంట్స్ ఉంటాయి. కానీ ఇక్కడ జగ్గంపాలెంలో కేవలం ఎనిమిది మాత్రమే చూపించారు. అంటే ఇక్కడ చూసినట్లయితే ఎంక్రోచ్మెంట్స్ కూడా ఎలా తయారు చేశారంటే వీళ్ళ రెవెన్యూ అధికారులు వాళ్ళకి అనుకూలంగా, నాన్ ట్రైబల్స్కి అనుకూలంగా అసలైనటువంటి ఎంక్రోచ్మెంట్స్ని గుర్తించకుండా ఎవరెవరైతే నోరు మెదపలేరో అటువంటి వాళ్ళని గుర్తించి వాళ్ళని వాళ్ళ లిస్ట్ ఇవ్వటం జరిగింది. మరి కోకొల్లలుగా నాన్ ట్రైబల్స్ గంగవరం మండలం మొత్తం మీద కూడా అక్రమ వ్యాపారాలు కావచ్చు, గృహ నిర్మాణాలు కావచ్చు నిర్మించి ఉన్నారు. వాటిని ఎందుకు గుర్తించలేదని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అంటే అమాయకులు అన్నంత మాత్రం మేము అమాయకులకు ఇవ్వకూడదని మేము ఇక్కడ అనట్లేదు. మీరు అమాయకులకు మాత్రమే ఎందుకు ఇచ్చారు, అసలైన బడాబాబులకు కూడా ఎందుకు ఇవ్వలేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము రెవెన్యూ అధికారుల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇక ఇదే జిఎంపాలెం సచివాలయానికి సంబంధించి గతంలో ఎప్పుడంటే ఇది పదకొండు ఆరు రెండు వేల ఇరవై ఐదు తేదీన గౌరవ జాతీయ షెడ్యూల్ తెగల కమిషన్ న్యూఢిల్లీ వారికి ఇదే పంచాయతీ నుంచి ఎంక్రోచ్మెంట్కి సంబంధించి ఇవ్వటం జరిగింది. దీనికి పదిహేను ఏడు రెండు వేల ఇరవై ఐదు తారీఖున జిల్లా కలెక్టర్కి నోటీసులు ఇవ్వటం జరిగింది. ఈ ఎంక్రోచ్మెంట్స్ గుర్తించి వీటి మీద చర్యలు తీసుకొని ముప్పై రోజుల్లో మాకు దీని మీద నివేదిక ఇవ్వమని చెప్పేసి ఇప్పుడు ముప్పై రోజులు దాటిపోయింది. దీని మీద ఎటువంటి ఎంక్వైరీ లేదు. జిల్లా కలెక్టర్ గారు దీని మీద ఎటువంటి ఎంక్వైరీ పెట్టిన దాఖలాలు లేవు. ఒక రెవెన్యూ అధికారి కూడా దీని మీద ఇప్పటివరకు జిఎంపాలెం పంచాయతీకి వచ్చి ఏం జరుగుతుంది అనేటటువంటి విచారణ జరిగిన సందర్భాలు లేవు. అంటే ఇక్కడ ఎలా ఉందంటే ఉన్నతాధికారు, ఒక ఐఏఎస్ అధికారు తను ఇచ్చినటువంటి ఆర్డర్స్ తానే ఫాలో అవ్వకుండా అక్రమ కట్టడాలు గుర్తించి తొలగించాలని జిల్లా కలెక్టర్ గారే నోటీసులు జారీ చేశారు అన్ని మండలాలకి. కానీ ఆయన పంపించినట్టు ఆయన పంపించినటువంటి వాటికి ఆయనే చిత్తశుద్ధితో పనిచేయటం లేదు. అదేవిధంగా జాతీయ ఎస్టీ కమిషన్ నుంచి వచ్చినటువంటి నోటీసులకు కూడా ఏ రకమైనటువంటి చర్యలు లేవు. ఇక స్థానిక రెవెన్యూ అధికారుల విషయానికి వస్తే వీళ్ళకి ఎలా ఉందంటే వన్ ఆఫ్ సెవెంటీ చట్టం అంటే వాళ్ళకి ఒక నాన్ ట్రైబల్ చుట్టంగా, వీళ్ళకి ఒక వరంగా, జేబులు నింపుకోవటం వరంగా మారింది. ఇక్కడ వీళ్ళు ఇచ్చినటువంటి లిస్టులో ఉన్న వాళ్ళందరూ కూడా అక్రమ కట్టడిదారులే, వాళ్ళని కూడా తొలగించాలి. మేము ఎవరికి మినహాయింపు అనేటటువంటిది ఇవ్వం. కానీ ఇందులో బహుళంతస్తులు కట్టినటువంటి వాళ్ళు కావచ్చు, పక్కా భవనాలు కట్టినటువంటి వాళ్ళు కావచ్చు, భూ కబ్జాలు చేసుకున్నటువంటి వాళ్ళ పేర్లు ఇందులో రాలే. ఎవరైతే ట్రైబల్స్ కావచ్చు, నాన్ ట్రైబల్స్ కావచ్చు, నోరు తెరిచి మాట్లాడలేరు, అటువంటి వాళ్ళకి నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. మేము రెవెన్యూ అధికారులు కావచ్చు, ఐటీడీపీఓ గారిని కావచ్చు, సబ్ కలెక్టర్ గారు కావచ్చు, జిల్లా కలెక్టర్ గారిని కోరుతున్నది ఏంటంటే ఇమీడియట్లీగా మీరు మీకు అనుకూలంగా ఇక్కడ సర్వేకి సర్వేకి అనుకూలంగా ఉన్న వ్యక్తికి, ఎంఆర్ఓకి, విఆర్ఓకి, ఆర్ఐకి అనుకూలంగా ఉన్న వ్యక్తులను పక్కన పెట్టేసి ఏదో అమాయకుల పేర్లు లిస్ట్ చేర్చడం కాదు. అమాయకులైనా ఇంకా లేకపోతే ఎవరైనా సరే అందరినీ గుర్తించండి. అందరు ఎక్క ఎక్కడైతే ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో, ఇప్పుడు జిఎం పాలెంలో విపరీతమైన ఉన్నాయి. కానీ ఇదే జిఎం పాలెంలో కనీసం ఈ జిఎం పాలెం మొత్తం కలిపి ఏ ఏం లేవు. ఇక్కడ జిఎంపాలెంలో ఒకే ఒక్కటి చూపించారంటే ఎంత సిగ్గుసేటో ఒకసారి అర్థం చేసుకోవాలి. అంటే ఇక్కడ అధికారులు కాసులకి కకృతి పడి ఎందుకైనా తెగిస్తారని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పేసి ఈ డేటాని తెలియజేస్తుంది. మరి ఒక పక్క ఉన్నత స్థాయి నుంచి నోటీసులు వచ్చినా ఈ జిల్లా కలెక్టర్ పట్టించుకోరు, ఈ పీఓ పట్టించుకోరు, సబ్ కలెక్టర్ పట్టించుకోరు, ఈ రెవెన్యూ అధికారులు పట్టించుకోరు. ఒక పక్క తప్పుడు పద్ధతిలో అమాయకులు మాత్రమే గుర్తిస్తారు, అసలైనటువంటి ఎంక్రోచ్మెంట్స్ దారుల్ని, అసలైన బడా నాన్ ట్రైబల్స్ని ఈ రెవెన్యూ అధికారులు గుర్తించరు. ఎందుకంటే వాళ్ళ జేబులు నింపుకుంటున్నారు కాబట్టి. దీని మీద మేము ఖచ్చితంగా సవాల్ చేస్తాం. ఖచ్చితంగా మీరందరూ కూడా న్యాయస్థానం గుమ్మం ఎక్కాల్సి వస్తుంది. ఈ సందర్భంగా మేము అధికారులు హెచ్చరించేది ఏంటంటే, గంగవరంతో పాటు ఎంటైర్ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని రకాల నాన్ ట్రైబల్స్ ఎంక్రోచ్మెంట్ని చిత్తశుద్ధితో గుర్తించి వాటిని తొలగించాలని చెప్పేసి మేము ఆదివాసీ సంక్షేమ పరిషత్ తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదో ఉద్యమం రోజుకు ఒక స్టేట్మెంట్ ఇస్తున్నారు, ఇంతటితో పోద్దని మీరు అనుకుంటున్నారు. దీని మీద రాబోయే కాలంలో ఎంత తీవ్రమైనటువంటి ఉద్యమం చెప్ కొనసాగిస్తామో మీరు రాబోయే తరుణంలో మీరే చూస్తారు. ఆ తర్వాత జరిగే పరిణామాలకి రెవెన్యూ అధికారులు, పంచాయతీ అధికారులు, ఐటీడీఏ అధికారులు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ వీళ్ళే బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ప్రభుత్వాన్ని కూడా మేము కోరేది ఒకటే, ఏజెన్సీ చట్టాలకు లోబడి పనిచేసేటటువంటి అధికారులనే ఏజెన్సీ ప్రాంతంలో పెట్టండి. వన్ ఆఫ్ సెవెంటీ చట్టం మీద అవగాహన ఉండదు, అదేవిధంగా ఏజెన్సీ చట్టాల మీద అవగాహన ఉండదు.
హలో హలో
అదేవిధంగా
అదే కాసేపు మైక్ మాట్లాడక మీటింగ్ జరుగుతుంది.
అదేవిధంగా ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో ఎవరికి న్యాయం చేయాలి, ఎవరికి న్యాయం చేయకూడదు అనేటటువంటి వాటి మీద వీళ్ళకి పూర్తి అవగాహన లేకుండా ఇక్కడ పనిచేయటానికి వస్తున్నారు.
సరే.
ఇక్కడ ఒక చట్టం మీద అవగాహన లేకుండా పనిచేసేటటువంటి అధికారి వల్ల ఆదివాసీ చట్టాలు పూర్తిగా నిర్వీర్యమవుతాయని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి ఆదివాసీ చట్టాల మీద పూర్తి అవగాహన ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులను కానీ, రెవెన్యూ అధికారులను కానీ, పంచాయతీ అధికారులను కానీ ఏజెన్సీ ప్రాంతంలోకి పెట్టాలని పెట్టాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ. అమలు చేయాలి ఏజెన్సీలో వన్ ఆఫ్ సెవెన్ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి. ఏజెన్సీలో వన్ ఆఫ్ సెవెన్ చట్టాన్ని పటిష్టంగా నశించాలి. అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. అధికారుల నిర్లక్ష్య వైఖరి అమలు చేయాలి. వన్ ఆఫ్ సెవెన్ చట్టాన్ని పటిష్టంగా కూల్చివేయాలి. అక్రమ కట్టడాలను వెంటనే. జై ఆదివాసీ, జై ఆదివాసీ.